హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం అబ్బా. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి థర్టీ ఫస్ట్ నైట్ అనమాట. ఇంకా మేమైతే అలా చికెన్ అయితే తెచ్చుకొని బిర్యానీ అయితే తినేసి పడుకున్నాము. పడుకోలేదులేండి, నేను అలాగే ఇంకా మా ఏరియాలో ఉండేవాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళతో అందరంతో మంచిగా ముచ్చట్లు పెట్టుకొని నైట్ అంతా కూర్చొని కేక్ అయితే కట్ చేసామన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ది కూడా యాడ్ చేస్తూ ఉన్నాను దీంట్లోన. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళకైతే డ్రెస్సెస్ ఇవి తీసుకొచ్చామన్నమాట ఈసారి. ఇంకా వేసుకొని రెడీ అయిపోయారు. ఇంకా చింటూ వచ్చేసి పొద్దున్న టిఫిన్కి వచ్చేసి దోశ అయితే వేసుకుంటా ఉన్నాడు అనమాట. మేము ఆల్రెడీ తిన్నాము, వాడే లాస్ట్ అనమాట. అందుకే వాడే వేసుకొని తినేసాడు వాడు కూడా. టిఫిన్ అయితే అయిపోయింది అనమాట. అది సంగతి. ఇంకా నేను కూడా ఇంట్లో నా పూజ అయితే చేసుకున్నాను. ప్రతిరోజు చేస్తాము. ఇంకా జనవరి ఫస్ట్ రోజు ఎందుకు వదిలిపెడతాం దేవుణ్ణి, ఇంకా అది సంగతి. ఇంక నేను కూడా పూజ అయితే పొద్దున్న చేసుకొని ఇంకా మంచిగా అయితే తినేసి పడుకున్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి సాయంకాలం అయితే మూవీకి రెడీ అయ్యాం అందరం కలిసి. పుష్ప టూ అయితే నేను చూడలేదు, చాలా రోజులు అయిపోయింది, బాగుంది అంటున్నారు అనమాట అందరు వచ్చేసి. అందుకే మేము ఇలా రెడీ అయ్యాము. కాకపోతే ఈ వీడియో <laughs> చాలా అంటే చాలా లేట్ అయ్యి అప్లోడ్ చేస్తూ ఉన్నాను, ఏమి అనుకోకండి ప్లీజ్. నాకు కొంచెం బాగాలేదనమాట, అందువల్ల కొంచెం లేట్ అయ్యింది. ఇంకా ఇది మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనమాట. చిన్నగా ఇలా జరుపుకున్నాము. ఇంకా సాయంకాలం వచ్చేసి మూవీకి అయితే వచ్చేసాం అనమాట. పుష్ప టూ మేము వెళ్ళేసరికి అప్పుడే స్టార్ట్ అయింది. ఇక్కడ ఇక్కడ నుంచి అయితే చూసామన్నమాట. ఇంకా సెకండ్ హాఫ్ అయితే ఉంది. నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది ఈ మూవీ. ఇంకా ఇంటికి కూడా వచ్చేసాము. కేక్ అయితే మేము ఇంట్లో అయితే కట్ చేయలేదన్నమాట. మామూలుగా మేము ఏరియాలోనే ఫ్రెండ్స్ వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ వాళ్ళు అక్కడే అక్కడే కట్ చేయించారనమాట. ఇంక అక్కడే కట్ చేసాము నైట్ వచ్చేసి పన్నెండు గంటలకి. ఇంక ఇది ఇంట్లో మా ఇంట్లో కేక్ అయితే మేము కట్ చేయలేదు. ఇంకా మా ఆయన కూడా పని ఉండి వెళ్ళిపోయాడు. అందుకే మేము పిల్లలు అట్లా కట్ చేసామన్నమాట. ఇంకా పొద్దున్నుంచి అంటే కేక్ కట్ చేద్దాం అనే దాంట్లోనే మా ఆయన అయితే టైం లే దొరకలేదు మా ఆయనకి. అందుకే ఇంకా ఆయన కోసం వెయిట్ చేసి ఇంక రాత్రి వరకు వెయిట్ చేసి ఇంక అప్పుడు కట్ చేసుకున్నాం అనమాట మొత్తానికి. ఇంకా అట్లా కట్ చేసుకుని మేమే పిల్లలు అయితే తినేసాము. అది సంగతి. న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఇలా చిన్నగా జరుపుకున్నాం అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి వీడియో అనమాట. దీంట్లోనే యాడ్ చేస్తున్నాను. అది కొంచెమే ఉంది, ఇది కూడా కొద్దిగా ఉంది కాబట్టి రెండు కలిపి అట్లా యాడ్ చేస్తూ ఉన్నాను, ఏమీ అనుకోకండి. ఇంకా సంక్రాంతి అయితే దగ్గరకు వస్తుంది కదా, సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయి మా ఇంట్లో కూడా. ఇంకా మా చుట్టుపక్కల మొత్తం మేము ఉండేది లాస్ట్ అని మీకు అందరికీ తెలుసు ఆల్రెడీ. ఇక అంతా పేపర్లు కవర్స్ అన్నీ పడ్డాయన్నమాట. ఇంకా మొత్తం పండగ వస్తుంది కాబట్టి అవన్నీ మంచిగా ఉం అట్లా పడుంటే మంచిగా ఉండదు అనేసి మొత్తం ఊడ్చి అయితే మేము మా పిల్లలు మా ఆయన అందరు మొత్తం ఫ్యామిలీ మొత్తం స్వచ్ఛ భారత్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా పొద్దున్నే లేచాం శనివారం అనమాట.
శనివారం అయితే లేచేసి ఇంకా ఇంటి చుట్టుపక్కల మొత్తం అయితే పేపర్లు అన్నీ మంచిగా ఒక చోట అంతా చేర్చేసి మంచిగా అయితే కాలుస్తూ ఉన్నాం అనమాట. క్లీన్గా కనిపిస్తుంది, పండగ ఉంది కదా అన్నట్టు. ఇంకా ఇది మొత్తానికి. ఇంకా పిల్లలు కూడా అక్కడక్కడ హెల్ప్ చేస్తూ ఉన్నారు. మా ఆయన కూడా మొత్తం హెల్ప్ అయితే చేస్తారనమాట. నాకైతే అస్సలకి కావడం లేదు, ఎందుకంటే ఎండ ఉంది, ఆకలేస్తుంది అనమాట. అప్పటికే టైము పది అట్లా అయి ఉంటుంది. ఇంకా అది సంగతి. మొత్తానికైతే చుట్టుపక్కల మొత్తం కాల్ చేసి ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఇంకా నాకు స్నానం అయితే చేసుకోలేదు. ఇంకా పిల్లలైతే రెడీ అయిపోయారనమాట. మొత్తం అంతా పని అయిపోయాక స్నానం చేసుకొని రెడీ అయిపోయాడు చింటూ వచ్చేసి. ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తారనమాట ప్రతి శనివారం. అట్లా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా గుడికైతే పూజ చేశాడు వాడే, పూజ చేసేసి గుడికి కూడా వెళ్ళొచ్చేసాడు. ఇంకా నేను నిదానం నెమ్మదిగా అయితే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా సంక్రాంతి కదా. సంక్రాంతి అంటే మనకి షాపింగ్తో పాటు బంధువులు, కలర్స్ ఇవన్నీ కాకుండా పిండి వంటలు కూడా మెయిన్ కదా సంక్రాంతి అంటేనే. ఇంకా నేనైతే కర్జికాయలు చేయడం స్టార్ట్ చేశాను అనమాట. శనివారమే చేశాను. మొత్తం పనంతా ముగించుకొని ఇంట్లో వంట అంతా చేసుకొని నెమ్మదిగా కూర్చొని అయితే కొబ్బరి కర్జికాయలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కొబ్బరి అయితే తురుముకున్నాను. తురుముకొని చక్కెర వేసి కలిపేసి ఇంకా ఇలాచీలు అయితే దంచేసి వేస్తూ ఉన్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. పప్పులువి కన్నా మా ఇంట్లో కొబ్బరివి అయితే చాలా మంచిగా తింటారు. మా ఆయనకు చాలా ఇష్టము. ఇంకా అందుకనేసి కొబ్బరి కర్జికాయలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేను ఒక్కటే చేయలేదు, మాకు తెలిసిన వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారనమాట. అంటే నేనే చేస్తాను, వాళ్ళు నాకు హెల్ప్ చేస్తారు అంతే. అందుకనేసి కర్జికాయలు చేయడం వీడియో కూడా కొంచెం తీయలేదు నేను, ఎందుకంటే ఇబ్బంది పడుతుంటారు కదా వాళ్ళు. అందుకనేసి నేను కర్జికాయలు చేయడం అయితే ఏం వీడియో షూట్ చేయలేదు. ఇంకా కలుపుకున్నాను, తురుముకున్నాను. రెడీ చేసుకునేటప్పుడు మాత్రమే క్లిప్స్ తీసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇంకా చేయాలనుకుంటా ఉన్నాను వంటలు. ఇంకా అంటే పిండి వంటలు చేయడం అయితే నేను స్టార్ట్ చేశాను, ఇంకా చేయడం కూడా ఉన్నాయి. నేను స్టార్టింగే కర్జికాయలతో అయితే చేస్తాను అనమాట. శనివారం చేశాను, ఇంకా ఆదివారం ఒకటే లేదు మనకు, సోమవారం భోగి కదా. ఇంకా ఆదివారం కూడా ఇంకా కొన్ని పిండి వంటలు చేద్దాం అనేసి అయితే డిసైడ్ అయ్యాను అనమాట. అందుకే ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే నేను ఒక్కటే కాబట్టి చేసుకోలేను నేను అన్నీ ఒకే రోజే అంటే. ఇంకా పిల్లలు కూడా స్కూల్ హాలిడే ఇచ్చారు, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా పిల్లల్ని కూడా చూసుకోవాలి, ఇంకా వాళ్ళని అయితే బరీలేం మనం అసలుకి చెప్పాలంటే ఈ హాలిడేస్ అయిపోయే వరకు, అది సంగతి. అందుకనేసి రోజు ఒకటైతే పెట్టుకున్నాను అనమాట. శనివారం స్టార్ట్ చేసాను, ఆదివారం కూడా ఇంకొక రకం ఏదైనా చేద్దామనేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే చక్లీలు అయితే వేస్తూ ఉన్నాను, బియ్యం చక్లీలు. మా సైడ్ అయితే చక్లీలు అని అంటారు. ఆ వీడియో కూడా తొందరలో అప్లోడ్ చేస్తాను మీకు. ఇంకా నేనైతే కర్జికాయలకి అయితే పిండి అయితే తడుపుకుంటా ఉన్నాను అనమాట. ఇది సంగతి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి అబ్బా, నా ఛానల్ని సబ్స్క్రైబ్.